కన్యకతో పురుషుని జాడ. కన్యక అని అనగానే ఒక శ్రేష్టమైన అమ్మాయిని మనం గుర్తు చేసుకోవాలి. అంతేగాని కన్యక అనంటే మనకి దురుద్దేశము ఉండకూడదు. ఇక్కడ కన్యకతో పురుషుని జాడ, కన్యకతో పురుషుని జాడ అని మనము ఆలోచిస్తున్నప్పుడు ఈ జ్ఞానైన సొలొమోను రాజు గారు రాసిన పరమగీతాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ కన్యక ఎవరు అనగా షూలమ్మితి, పురుషుడు ఎవరు అనగా సొలొమోను రాజు. ఈ కన్యకను తీసుకుని పోవాలని వేరొక పురుషుడు అడ్డం వస్తున్నాడు కదూ. పరమగీతాల్లో మనం ధ్యానం చేశాం. ఈనాడు కూడా ఈ కన్యకనే సంఘాన్ని పాడు చేయాలని నిరంతరం సాతానుడు కుయుక్తి పన్నాగాలు పన్నుతూనే ఉన్నాడు. నా ప్రియులరా, దయచేసి వినండి. పాతాళము కఠోరమైనది, ద్వేషం, పగ ఆ వేరొక పురుషుల్లో ఉన్నట్టుగా మనం చూస్తాం. కానీ సొలొమోను రాజు షూలమ్మితి ఒకరినొకరు సమంగా తెలుసుకోకపోయినా వారిద్దరి మధ్య పుట్టిన ప్రేమ మరణమంత బలవంతమైనది. పరమగీతం ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుతున్నాను. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్ను ఉంచుము. పరమగీతాన్ని చదువుతుంటేనే మన శరీరాలు పులకరిస్తాయి. ఈ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈ ప్రేమను మనం అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. కన్యకతో పురుషుని ఇచ్చాడు. కన్యక సంఘానికి గుర్తు నేను చెప్పాను. ఇక్కడ యేసు ప్రభు వారు పురుషునికి గుర్తు. కన్యకతో పురుషుని జాడ. కన్యక సంఘం, సంఘం అంటే నీవు నేను. మనం అర్థం చేసుకోవాలి. ఈ సంఘం బాగుగా ఉండాలి అని అంటే నీవు నేను బాగుగా ఉండాలి. నీవు నేను బాగుగా లేము కాబట్టే ఈనాడు సంఘాలలో గొడవలు. నీవు నేను, అమ్మా బాబు జాగ్రత్తగా వినండి ఈ మాట. ఇంట్లో బాగుంటే సంఘంలో బాగుంటాం. మనం మూలం ఇంట్లోనే బాగుగా లేము కాబట్టి మనం వెళ్ళే సంఘాలు కూడా బాగుగా లేవు అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి.
ఆ యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించారు, ఆ సంఘంలో మనం ఉంచారు, మనకంటే శ్రేష్ఠులు గతించారు, మనల్ని బ్రతికించారు. ఆ ప్రియ ప్రభువుకు మనము రుణపడి జీవించాలి. ఆ యేసు ప్రభు వారు మనను సజీవులుగా ఆ సంఘంలో ఉంచుట కొరకై తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. ఈ నా మాటలు మీరు వింటూ ఉంటే మీకు ఆశ్చర్యం లేదా? ఆ ప్రియ ప్రభు, బాబు, అమ్మ, పాప, నీ కొరకు నా కొరకు బలిగా సిలువలో ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు. సిలువ ధ్యానాలు చేస్తూ ఉన్నప్పుడు, ఆయన హింసించిన విధానాన్ని ఆలోచిస్తున్నప్పుడు మన హృదయంతరంగంలో ఎంతో వేదన కలగాలి. నీవు నేను వేదన పొందడానికి బదులుగా నీ కొరకు నా కొరకు ఆయన వేదన పొందాడు, మన వేదన తీర్చడానికి. నా ప్రియులరా, ఇది అనూహ్యమైన సత్యం. ఈ జాడ అనగా కన్యకతో పురుషుని జాడ ఆశ్చర్యం. ఈ ఆశ్చర్య చకితమైన దృశ్యాన్ని మన ముందుకు తెచ్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఒక స్టాటిస్టిక్స్ పరంగా మీరు గమనిస్తే, ఏ తండ్రులైతే ఆత్మీయంగా ఉండరో, ఏ తండ్రులైతే కుటుంబాన్ని వారు నెగ్లెక్ట్ చేస్తారో, ఆ తండ్రుల కుటుంబాలు ఏ విధంగా ఉంటాయంటే వారి జీవితాల్లో నూట పదకొండు శాతము బిడ్డలు వారు యవ్వనంలో గర్భం ధరిస్తారంట. నూట అరవై నాలుగో శాతం మంది తల్లిదండ్రులకి వ్యతిరేకంగా వివాహం చేసుకుంటారంట. తొంభై రెండు శాతము మంది కుటుంబాలలో తల్లి తండ్రి యొక్క భయము లేకుండా, తండ్రి యొక్క ప్రేమ, ఆత్మీయ జీవితం లేకుండా ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకొని విడాకులు తీసుకుంటారంట. మూడు వందల శాతం మంది యవన బిడ్డలు జువెనైల్ హోమ్ అనగా తప్పులు చేసుకుంటూ, పాపాలు చేసుకుంటూ, నేరాలు చేసుకుంటూ బ్రతుకుతుంటారంట. అరవై మూడు శాతం మంది యవన బిడ్డలు వారి జీవితాల్లో ఆత్మహత్యలు చేసుకుంటారంట. ఇంకా మనం గమనిస్తే ఎనభై ఐదు శాతం మంది జీవితాల్లో ప్రవర్తనా లోపం అనగా ఇష్టానుసారంగా జీవించే పరిస్థితి ఉంది. డెబ్బై ఐదు శాతం మంది డ్రగ్స్కి, వ్యసనాలకి అలవాటైన వారు ఉన్నారంట. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? తండ్రి ఆత్మీయంగా, తండ్రి కుటుంబ బాధ్యత లేకుండా, తండ్రి కుటుంబాన్ని బిడ్డల్ని పట్టించుకోకుండా ఉండడాన్ని బట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. నేను చెప్పే మాట మీరు గమనించి ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు, తండ్రిలో ప్రేమ ఉంటుంది, తండ్రి ఎక్స్ప్రెస్ చేయలేడు. అతనికి మాటలతో చెప్పడం కాదు, లేకపోతే హద్దుకొని చెప్పడం కాదు, కానీ అతని క్రియలలో చూపెడతారు అనేది గమనించండి. ఒక తండ్రి నేర్చుకోవాల్సింది, యాయిరు ఏ విధంగా దేవుడి దగ్గరకు వచ్చారు, దావీదు గారు ఏ విధంగా కుమారుడికి దేవుడి దగ్గరికి వెతుకు, దేవుడి దగ్గరికి రా అని నేర్పిస్తున్నారు. ఈరోజు ప్రతి తండ్రి కూడా దేవుడి దగ్గరికి రావాలి.
A father is not born, a father is made. ఒక పురుషుడు తండ్రిగా జన్మించడు, ఒక పురుషుడు తండ్రిగా తయారు చేయబడతారు. ఈరోజు నేను చెప్పే మాట ప్రతి తండ్రి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక తండ్రి అనేది కేవలం శారీరకంగా ఉండకండి. ఒక తండ్రి అనేది మనసుతో మీరు ఆ తండ్రి పాత్రను మీరు పోషించాలి. A father should be just in a body, a father should be through heart and mind and soul అనేది మనం గమనించాలి. ఆ పరలోకపు తండ్రి ఏ విధంగా పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనస్సుతో మనల్ని బిడ్డలుగా చూస్తున్నారు, ఒక తండ్రి పాత్రను పోషిస్తున్నారు. ఆ విధంగా ఒక శరీరంలో తండ్రిగా ఉండకుండా పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనసుతో మీ తండ్రిగా పోషించండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించగాక.